సారథులం ఇవాళ మన గ్రామానికి రావడం జరిగింది కాబట్టి అభివృద్ధి పథకాల గురించి మన వి హనుమంతరావు గారు చెప్తే ఎలా ఉంటుందో చూద్దాం.
ఇక ఇవాళ మద్దిపడగకు వచ్చినాం, అందరూ కూడా మంచిగానే ఉన్నారు. ఎండకు మంచిగానే ఉండాలా, జర చలి పెడుతున్నది. నాకు కూడా చలి పెడుతున్నది. ఇది ఏం చేయాలా? ఇక ప్రజాపాలన తీసుకొచ్చింది కాబట్టి జర పల్లె పల్లెలకు పోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉన్నది. ఇక ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి సర్కార్ రాగానే ఆడవాళ్ళందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పేసి మహాలక్ష్మి పథకం తీసుకొచ్చిండు. ఈ పథకం కింద ఆడోళ్ళకు 2500 రూపాయలు ఇస్తున్నాడు. అంతేకాకుండా ఈ ఆడోళ్ళు ఈ కట్టెల పొయ్యి మీద ఎంతకాలం వండుకొని కళ్ళు పాడు చేసుకుంటారా బాబు అని చెప్పి సబ్సిడీ కింద 500కే గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తున్నాడు. ఇక ముఖ్యంగా ఇంకో అత్యంత గొప్ప పథకం దీంట్లో ఏముందంటే ఆడోళ్ళకు ఉచిత బస్సు ప్రయాణం. ఇక ఒకప్పుడు ఆడోళ్ళు ఎక్కడికన్నా పోదామంటే వాళ్ళ దగ్గర పైసలు ఉండేటివి కావు, పోదామన్నా కూడా పైసలు జమ పెట్టుకునేటోళ్ళు ఇంట్లో పోరగాళ్ళకి ఏమైనా కావాలని చెప్పేసి. ఇప్పుడు అట్లా కాదు, ఇక మొగుడు కొట్టినా తిట్టినా ఏం పంచాయతీలైనా కాకుండా తిరగాలనుకుంటే చాలు, ఇక బస్సు ఎక్కి ఆధార్ కార్డు చూపిస్తే చాలు, తుర్రుమని వెళ్ళిపోతున్నారు, ఏడికంటే పోతున్నారు, మంచిగా తిరుగుతున్నారు. ఇక మహాలక్ష్మి పథకంతో ఉచిత బస్సు ప్రయాణం కూడా మనోళ్ళకు మంచిగా అందింది. అంతేకాకుండా ఇక గృహజ్యోతి పథకం ఒకటి తీసుకొని వచ్చింది. ఇది చాలా అద్భుతంగా ఉన్నది బాబు. ఇక దీంట్లో ఏంటంటే 200 యూనిట్ల వరకు ఎంత కరెంటు కాల్చుకో, నువ్వు రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. ఇక అట్లా 200 యూనిట్ల దాకా మంచిగా కట్టుకుంటూ పోయినామనుకో, ఏ రూపాయి కూడా కట్టకుండా గృహజ్యోతి పథకం కూడా మనం మంచిగా ఉపయోగించుకునేటటువంటి అవకాశం ఉన్నది. ఇక రాగానే పిల్లల భవిష్యత్తు అనేది చాలా ముఖ్యం. ఆ భవిష్యత్తు గురించి ఆలోచించి దాదాపు రాగానే ఇక 50,000కు పైన ఉద్యోగాలు కూడా మన రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చింది. ఇక దీంతో పాటు రానున్నటువంటి రోజుల్లో ఇక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలానే చేస్తుంది. మీరు జర ఓపిక పట్టాలా. ఇక అది రాలేదు ఇది రాలేదంటే ఇప్పుడే కుదరది. ఇక వచ్చి ఏడాది అయింది కాబట్టి ఇంకా 4 ఏళ్ళ అభివృద్ధి పథకాలు మస్తు నడుస్తాయి. ముఖ్యంగా సమగ్ర కుటుంబ సర్వే కూడా నడుస్తున్నది. దానికి జనాలందరూ కూడా మంచిగా సహకారం చేయాలి. అప్పుడు చేస్తేనే ఏ రేపు రాబోయేటటువంటి ఏమైనా పథకాలు ఉంటే జనాలకు వస్తాయి. మళ్ళీ మేము అది నింపలే ఇది నింపలే, మాకు ఇది రాలే అది రాలే అంటే ఇక మీరు ఏం సహకారం చేయండి అరిగల్లు అవుతుంది. జర అందరు ప్రోత్సహించాలి, అందరూ గవర్నమెంట్ కూడా సహాయం చేయాలి, మీ ఆశీర్వాదాలు ఉండాలి. అప్పుడు బంగారు తెలంగాణ దిశగా అడుగులేస్తే తెలియజేస్తూ జై తెలంగాణ, జై భారత్.
బలహీన బడుగు వర్గాల ప్రజలు, మధ్యతరగతి ప్రజలు చాలా తల్లడిల్లిపోయారు ఇంత కరెంటు బిల్ అని. మరి మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడైతే వచ్చిందో మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు 200 యూనిట్లను ఫ్రీగిస్తున్నారు, రైతు భరోసా. మరి అదేవిధంగా కౌలు రైతుకు 12,000 అయితే రైతులకు 15,000. అయితే చాలా మంది ఏమంటున్నారంటే ఇంకా రాలేదంటున్నారు. కాబట్టి కొందరికి వచ్చినాయి, ఇంకా కొందరికి రాలేదు. ఇవన్నీ కూడా సవరణలు చేస్తున్నారు. మరి రైతులు కూడా కొంచెము ఆధార్ కార్డు కానీ, బ్యాంకు పాస్బుక్ కానీ, ఇంకా పట్టా పాస్బుక్ లో అంతా టాలీ అయ్యేటట్టు ఏమన్నా పొరపాట్లు ఉంటే కూడా సరి చేసుకుంటే కొంచెం తొందరగా పడతాయి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకా స్కీమ్స్ ఇవ్వడం ఆపలేదు, ఇంకా కంటిన్యూ అయితేనే ఉంటాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆందోళన చెందొద్దు. మరి అదేవిధంగా integrated schools, international level schools ను ప్రతి మండల కేంద్రంలో ఏర్పాటు చేయడానికి గొప్ప సంకల్పము శ్రీకారం చుట్టింది. ఇప్పటికే కొన్ని జిల్లాలలో ప్రారంభమయ్యాయి. మరి ఇంకా కొన్ని జిల్లాలలో కూడా మరి బిల్డింగ్స్ ను ప్రారంభించే దశలో మరి ప్రభుత్వము కార్యక్రమాలకు అన్ని కూడా సిద్ధం చేస్తుంది. మరి కాబట్టి మనం అందరం కూడా గుర్తెరగాల. ఇంకొక విషయము మనందరికీ తెలుసు, ఇంతకుముందు మన అమ్మలు అక్కలు ఎక్కడికి పోయినా మనమైనా ఎక్కడికి తిరగాలన్నా ప్రయాణం చేయాలన్నా చాలా ఖర్చుతో కూడుకున్నది ఉండే. ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెరిగినాయని చాలా మంది బాధలు పడ్డారు. కానీ ఇప్పుడు ఆ బాధలు తీర్చడానికి మన అమ్మలకు, అక్కలకు, తల్లులకు, కోడళ్లకు, శ్రీమూర్తులకు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని మరి తీసుకొచ్చింది ఏకైక ప్రభుత్వము మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి మనమందరం కూడా గుర్తెరగాల, మనం ఎన్నుకున్న ప్రభుత్వం మన ప్రభుత్వం కాబట్టి ఒక్కొక్కటిగా చేస్తూ వస్తున్నారు. ఆ లబ్ధి పొందిన వాళ్ళు ఓకే, పొందని వాళ్ళు కూడా పొందే అవకాశాలు ముందు ముందు ఉన్నాయి. ఇవన్నీ విషయాలు తెలియని వాళ్ళకి తెలియజేసి మీరందరూ కూడా అర్హులైనటువంటి వాళ్ళు ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధి పొందాలని కోరుకుంటూ తెలియజేస్తూ, మరి అదేవిధంగా ముఖ్యమైనది మనందరికీ తెలుసు గ్యాస్ సిలిండర్. గ్యాస్ సిలిండర్ ఇంతకుముందు చాలా ఖర్చుతో కూడుకున్నది మధ్యతరగతి ప్రజలకు. కానీ సబ్సిడీలో 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు. మరి చాలా మంది ఏమంటున్నారంటే, సార్ వెంటనే డబ్బులు పడతలేవు అంటున్నారు. కానీ నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం కాబట్టి కొన్ని లోటుపాట్లు పొరపాట్లు జరుగుతున్నాయి. మరి అలాంటి